హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది K R Babu real estate channel. Okay, మీరు వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో మంచి ఇండివిజువల్ హౌస్ తీసుకోవాలనుకుంటున్నారా, లేదా మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం, మన ఛానల్లో చాలా వీడియోస్ పెట్టి ఉన్నాను, ఒకసారి వెరిఫై చేసుకోండి. మీకు నచ్చిన హౌసెస్ మీరు బుక్ చేసుకోండి స్క్రీన్ పై ఉన్న నెంబర్కి. అయితే ఈ హౌస్ డీటెయిల్స్కి వస్తే అతి తక్కువ బడ్జెట్ అండి. ఇది మీకు మీడియం సైజు హౌసెస్ అండి. ఇది అంటే లో బడ్జెట్ హౌసెస్ తెమ్మంటున్నారు, కావున ఈ హౌస్ మీకు తేవడమైందండి. ఇది ఎనభై నాలుగు గజాల సౌత్ రోడ్డు నార్త్ ఫేసింగ్ గల హౌస్ అండి. రెడీ టు మూవ్ హౌస్. మనకి దేనికి కాంప్రమైజ్ కాలేదండి. కిందన ఓపెన్ సెల్లర్ వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు వరకు మనకి ఫ్రంట్ ఎలివేషన్ చూసారు, గుడ్ ఎలివేషన్, దేనికి కాంప్రమైజ్ కాలేదు క్వాలిటీ పరంగా. కిందనంతా మనకి ఓపెన్ సెల్లర్ వస్తుంది. తొమ్మిది పిల్లర్లతో ఉన్న హౌస్ అండి, రెసిడెన్షియల్ ఏరియాలో. ఇది మనకి వేపకుంటకి దగ్గరలో ఉన్న హౌస్ అండి. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వబడిన. మనకి ఇండివిజువల్ బోర్ వస్తుందండి. టోటల్ వర్క్ మేము చేసిస్తాం, పుట్టి, పాల్ సీలింగ్ అన్నీ. ఇక్కడ మనకి ఎస్ఎస్ స్టీల్ పైప్స్ వస్తాయండి, దేనికి కాంప్రమైజ్ కాలేదు. ఓకే, ఈ లేఅవుట్కి వస్తే మనకి ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో మనం కట్టుకునే విధంగా తొమ్మిది నెలల్లో మనకి సౌత్ నార్త్ అవైలబుల్ ఉన్నాయండి ప్రస్తుతానికి. ఈ ఈ లేఅవుట్కి వస్తే మనకి పద్మనాభం ఏరియాలో ఉన్న లేఅవుట్ అండి. ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో మనం కట్టుకునే విధంగా ప్రతీ నెల మనకి యాభై వేలుతో స్టార్టింగ్ ఉంటుందండి. మనకి forty feet roads, electricity, power supply, water supply, plantation, parks and మనం ఇప్పుడు వీడియో తీస్తున్నది క్లబ్ హౌస్ అండి. ఆల్రెడీ కట్టేసాం, దేనికి కాంప్రమైజ్ కాలేదు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో అయితే ఈ వీడియోని మీరు వారికి షేర్ చేయవలసిందిగా. మనకి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం సరౌండింగ్ ఏరియాలో VUDA flats, residential flats, commercial flats ఉన్నాయండి. మనకి ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో కూడా ఉన్నవి, లోన్ సదుపాయం కూడా కలదు. వెంటనే వెళ్ళి కట్టుకునే విధంగా మనకి ఈ లేఅవుట్స్ ఉన్నాయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మన ఛానల్లో చాలా ప్రాపర్టీస్ ఉన్నాయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఇవే కాకుండా మన ఛానల్లో చాలా వీడియోస్ పెట్టి ఉన్నాను, ఒకసారి వెరిఫై చేసుకుని చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఇటువంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం. మనకి ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో మనకి fifty percentage installment, fifty percentage loan వచ్చే విధంగా తొమ్మిది నెలల వ్యవధిలో ఈ లేఅవుట్ ఉందండి. మనకి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో మంచి వుడా ఫ్లాట్స్ కూడా ఉన్నాయి. ఓకే, హౌస్ డీటెయిల్స్కి వస్తే మనకి south road north facing house అండి. కిందన ఇదంతా మనకి బాల్కనీ వస్తుంది. మనకి సింహద్వారం టేక్ డోర్ అండి. ఇదంతా మనకి టేక్ డోర్ అండి. ఇది చూడండి, దేనికి కాంప్రమైజ్ కాలేదు. అతి తక్కువ బడ్జెట్లో మనకి ఇది నలభై నాలుగు లక్షలు మాత్రమే మనకి ఉందండి. ఇంకా నెగోషియబుల్ ఇది.
ఇంత తక్కువ బడ్జెట్లో మనకి వేపగుంట దగ్గరలో మనకి ఎక్కడా లేవండి. ఓకే, ఇదంతా మనకి హాల్ వస్తుందండి. పుట్టి పాల్ సీలింగ్ అన్నీ సైజ్ ఇచ్చాం. మీకు కలర్స్ మీ యొక్క చాయిస్ పరంగా వేద్దామని ఆగాం. చూడండి, పుట్టి పాల్ సీలింగ్ మొత్తం అన్నీ రెసిడెన్షియల్ ఏరియా అండి ఇది. దేనికి కాంప్రమైజ్ కాలేదు. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇమ్మన్నా ఇస్తామండి. ఇదంతా మనకి హాల్ వస్తుంది. కలర్స్ మీకు నచ్చిన కలర్స్ వేద్దామని ఆగాం. ఎలక్ట్రిసిటీ మనకి గోల్డ్ మ్యాన్ వేసి ఇచ్చామండి. Ready to move house, only colours మాత్రమే పెండింగ్ ఉంది, దేనికి కాంప్రమైజ్ కాలేదు. మనకి south road north facing house అండి. ఎనభై నాలుగు గజాల నలభై నాలుగు లక్షలు పడుతుంది. టూ బిహెచ్కే హౌస్, రెండు బెడ్రూమ్లు, ఒక హాలు, కిచెను ఉంటుందండి, యూటిలిటీ. ఓకే, ఇది మనకి కిచెన్ పార్ట్ అండి. దేనికి కాంప్రమైజ్ కాలేదు. లో బడ్జెట్లో హౌస్ అండి. ఈ వేపకుంటకి దగ్గరలో ఉన్న హౌస్ మనకి రెండు వందల గజాలు, నూట అరవై ఏడు గజాలు, నూట యాభై, నూట ఇరవై, వంద గజాల్లో హౌసెస్ ఉన్నాయండి. లేదు మీకు నచ్చే విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వమన్నా ఇస్తామండి. చూడండి, ఇదంతా మనకి హాలు. ఇప్పుడు వరకు కిచెన్ పార్ట్ చూసాం, యూటిలిటీ చూసాం. ఓకే, మనకి మేజర్ బెడ్రూమ్కి వెళ్దామా? మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వబడండి. లోన్ సదుపాయం కూడా మేమే ఇప్పిస్తాం. ఓకే, ఇది మనకి మేజర్ బెడ్రూమ్ అండి. ఇది చూడండి, దేనికి కాంప్రమైజ్ కాలేదు. రెడీ టు మూవ్ హౌస్ వేపకుంటకి దగ్గరలో ఒక ఫోర్ కేఎం డిస్టెన్స్లో ఉందండి, రెసిడెన్షియల్ ఏరియాలో. లో బడ్జెట్ హౌసెస్, దీనికంటే లో బడ్జెట్ ఇంకా ఎక్కడ ఉండదు అనుకుంటున్నా నేను వేపకుంట దగ్గరలో. చూడండి, రూమ్ సైజ్ మనకి పదకొండు పన్నెండు వస్తుందండి. అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. ఇది మన ఆర్టీసీ కాంప్లెక్స్, వైజాగ్ ఆర్టీసీ కాంప్లెక్స్కి ఒక ఇరవై కిలోమీటర్లు వస్తుందండి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి మనకి పదహారు కిలోమీటర్ల దగ్గర వస్తుందండి. ఇదంతా మనకి మేజర్ బెడ్రూమ్ వస్తుంది. దేనికి కాంప్రమైజ్ కాలేదు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మంచి ప్రాపర్టీ కోసం, లో బడ్జెట్ హౌసెస్ కోసం చూస్తున్నట్లయితే వారికి షేర్ చేయవలసిందిగా, తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నామండి. మన ఛానల్లో చాలా వీడియోస్ పెట్టి ఉన్నాను, ఒకసారి వెరిఫై చేసుకుని చూడండి. మీకు నచ్చిన హౌస్ మీరు బుక్ చేసుకోండి. అటాచ్డ్ బాత్రూమ్ అండి. మేజర్ బెడ్రూమ్ చూసాం. ఇదంతా హాలు. కలర్స్ మాత్రమే పెండింగ్ ఉంది, వేసిస్తాం. మీకు నచ్చిన విధంగా వేసిస్తామండి. ఓకే, సెకండ్ బెడ్రూమ్కి వెళ్దాం. ఇదంతా మనకి సెకండ్ బెడ్రూమ్ వస్తుంది. దీనికి కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చాం.
మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తాం. డూప్లెక్స్ హౌసెస్, ఇండివిజువల్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు ఉన్నాయండి తక్కువ బడ్జెట్లో. లేదు మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసేస్తాం. నాలుగైదు హౌస్లు మీరు విజిటింగ్ కూడా సదుపాయం కూడా కలదు. చూడండి, అందులో ఏ హౌస్ మీకు నచ్చితే ఆ హౌస్ మీరు బుక్ చేసుకోండి. లేదు మీకు నచ్చలేదా, మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వమన్నా ఇస్తామండి. లోన్ సదుపాయం కూడా కలదు, విజిటింగ్ సదుపాయం కూడా కలదు. వుడా ఫ్లాట్స్ అయితే మనకి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో ఉన్నవి. రెడీగా కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి కమర్షియల్, రెసిడెన్షియల్ ఫ్లాట్స్ ఉన్నాయండి. లోన్ సదుపాయం కూడా కలదు. తగరపువలస, ఆనందపురం, భీమిలి, భోగాపురం, కొత్తవలస, పెందుర్తి, భోగాపురం, పైడిభీమవరం, భీమిలి అన్ని ఏరియాలో, వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో VUDA flats, residential flats, commercial flats ఉన్నాయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వారికి షేర్ చేయవలసిందిగా, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. ఒక మాట సహాయం వాళ్ళకి ఒక పెద్ద దండుగా ఉంటుందండి. మీరు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఛానళ్ళు, మరిన్ని వీడియోస్ మీరు ముందుకు ప్రత్యక్షం అవుతాయి. కావున thank you for watching. Me K R Babu real estate channel, Vizag. Thank you for watching.